ఇప్పటి వరకు ఎర్రచందనం తయారు చేసే కంపెనీ ఏది లేదు సార్. మనం ఇక్కడ ఆల్రెడీ రైతుల దగ్గర కొని మనమే ప్రొడక్ట్ తయారు చేస్తున్నాం. మనకు వచ్చేసరికి ఆల్రెడీ ఎర్రచందనం సోప్స్ ఉన్నాయండి, అలాగే ఎర్రచందనం మాలలు ఉన్నాయి, అలాగే ఎర్రచందనం మాల ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నాము అనే పాయింట్ ఆఫ్ వ్యూని కూడా చూపించి అమ్ముతున్న కంపెనీ మన కంపెనీ సార్. ఇలా 100% ఇంకేదైనా ఇలాంటి కంపెనీ అయితే ఏమీ లేదు సార్. అలాగా మన ఎర్రచందనానికి కావాల్సిన ప్రొడక్ట్స్ అన్ని మనమే తయారు చేస్తున్నాం. ఇలా 100% మనం ఏదైతే చెప్తున్నామో అలా చెప్పిన తర్వాత మాత్రమే మెయింటైన్ చేస్తున్నాం సార్. అయితే ఇంకోటి అడగవచ్చు, మనం రిజిస్టర్ చేస్తున్నప్పుడు మొక్కలను కూడా మన పేరు మీద రిజిస్టర్ చేస్తున్నాం సార్. దానికి 300 రూపాయలు చలానా చూపిస్తున్నాం. అలాగే ఎర్రచందనం వ్యవసాయం చేస్తున్నట్టు చూపిస్తున్నాం. చాలా మంది ఇప్పుడు గంజాయి పండిస్తున్నారని అడుగుతారా, కానీ నేను ఎర్రచందనం పండిస్తున్నాను చూపిస్తున్నాను. అంటే ఇక్కడ లీగల్గా ఎర్రచందనాన్ని పండిస్తున్నాను. ఆ పాయింట్ మీకు రైజ్ అయ్యే విధంగా చెప్తున్నాను. ఇలాగా 100% డాక్యుమెంటేషన్తో మీకు ఏది కావాలన్నా మన దగ్గర 20 వెంచర్లు ఉన్నాయి. 20 వెంచర్లు అన్ని లిస్ట్ మీకు ఇవ్వగలను. మీ ఏ వెంచర్ అయినా చూపించమని చూపిస్తాము. మన మెయింటెనెన్స్ ఎలా ఉందో చూడండి. మెయింటెనెన్స్లో రాజీ లేదు మన కంపెనీకి. ఇలా 100% చెప్పిందే చేస్తుంది అనే ఆల్రెడీ నిదర్శనం కూడా ఆల్రెడీ నేను సైట్ విజిట్కి వెళ్ళి మా మిత్రులకి మీ వీడియోస్ పంపించాను. అంటే మేము ఒక వన్ మంత్ బ్యాక్ ఆ వెంచర్ చూడడానికి వెళ్ళినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందని చూపించాము ఆల్రెడీ. అంటే ఏదైతే కంపెనీ చెప్తుందో చేసి చూపిస్తున్న కార్ఖానా అయితే ఇంకే కంపెనీ లేదు సార్. అలాంటి కంపెనీలో మీరు ఉన్నారు. ఇలాంటి ఆపర్చునిటీని మీరు కూడా సద్వినియోగం చేసుకోండి సార్. మీకు ఏమైనా తెలియకపోతే మేము సీనియర్స్గా మీకు ఎప్పుడు వెన్నంటే ఉంటాము, ఎప్పుడు తోడుంటాము. ఏదైనా తెలియకపోతే చెప్పడానికి వస్తాము. కస్టమర్ దగ్గరికి ఎలా వెళ్ళాలో కూడా చెప్తాము. ఈ మోటివేషన్ ట్రైనింగ్స్ కానీ ఇవన్నీ చక్కగా గూగుల్ మీటింగ్స్ అలా ఇస్తుంటాం సార్. మన దగ్గర అంతా టెక్నికల్ వర్షన్ అంతా మన దగ్గర ఉంది సార్. మనం చేసే వర్క్ మీద మన నిబద్ధత ఉంటే ఇక్కడ కోట్లు సంపాదించడానికి ఛాన్స్ ఉంది అని అయితే మీకు చూపించగలం సార్. నేను నా టీంతో పాటు నేను కూడా ఎప్పటికప్పుడు అంటే మంచిగా వెళ్ళడానికి దోహదం చేస్తున్న ఇలాంటి ఆ టీంలో ఉన్నందుకు నాకు గర్వకారణం అండి. ఇలాంటి ఆపర్చునిటీ ఇచ్చినందుకు నవ్యసాయి ప్రాజెక్ట్స్కి నేను ఒక ఎప్పుడు కృతజ్ఞతా భావంతో ఉంటానండి. ఇలాంటి ఆపర్చునిటీ కూడా 10 మందికి ఆపర్చునిటీ చేసే విధంగా మీరు కూడా చేసుకోవాలని అయితే నా ఆలోచన సార్.